ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మనం ఈరోజు కంచి కామాక్షి దేవి యొక్క ప్రతిరూపాన్ని అనగా ఒక మూలిక రూపంలో చూపించుకున్నాము. ఆ దేవత యొక్క ప్రతిరూపము ఈ కామాక్షి మూలిక. దీన్నే కామంచి అని పిలుస్తారు. మనం ఈరోజు ఆ మూలిక చూపెట్టుకొని దాని యొక్క సర్వ విధానాలను మనం చెప్పుకున్నాం. అది ఒక రకం కాదు, చాలా వందల రకాలుగా పనిచేసే ఉపయోగాలు ఉన్నాయి. సర్వేంద్రియనాం నేత్రం నయనం ప్రధానమన్నారు. అంటే కంటి చూపు కొందరికి దగ్గర చూపు ఉండదు, కొందరికి బయట ఇట్లా చూస్తే పచ్చగా మబ్బులు, అలాంటి ఏదో అలా పొగలు పొగలు, అక్కడ దూరం ఎవరో కూడా కొందరికి కనబడదు. వాళ్ళకు దగ్గర చూపు ఇట్లా కొందరికి కనబడదు, కొందరికి దూరంకి వెళ్ళి చూస్తే ఇంకేమో కనబడుతుంది. కొన్ని నీడలు, కొన్ని ఏదో జరిగినట్టుగా ఇట్లా అక్కడి నుంచి వచ్చేటోళ్ళు ఒక్కరుంటే ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు కనబడే కొందరికి ఇట్లా అనిపిస్తుంటుంది. ఇది చెప్పాలంటే ఇంకా కొందరికి తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి, బాలనెరువు కూడా. అంటే బాల్యం లోపలనే అది చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు నడుస్తుంటాయి. వాళ్ళకు కూడా దీన్ని కనుక ఉపయోగించుకున్నట్టయితే అతి కొద్ది రోజులనే ఎంటుకలు కాస్త నల్లబడిపోతాయి. ఇది ఒక it is miracle అనిపిస్తుంది మనం దాన్ని కనుక ఉపయోగించుకుంటే. కడుపులో అలసరు, నోట్లో పుండ్లు, ఈ కడుపు లోపల ఉన్నటువంటి కొన్ని జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యలు, ఫైల్స్ అవి ఇవన్నీ కాకుండా ఇన్సులిన్ కూడా ఉత్పత్తి అవుతుంది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకుంటే ఉబ్బులు, వాపులు, వాతము ఇటువంటి ఎన్నిటిని తీసేస్తుంది. పచ్చకామెరలను పరిపూర్ణంగా నివారించేటువంటి మూలిక ఈ యొక్క కామాక్షి మూలిక. ఆ కంచి కామాక్షి యొక్క ప్రతిరూపమే ఈ కామాక్షి మూలిక. దాన్ని ఇప్పుడు ఈరోజు మనం చూపెట్టుకొని దాని విధానాలు ఇప్పుడు మీకు మొత్తం చెప్తాను. ఇలా రండి, ఇలా రండి. ఈ మొక్కే ఆ కామాక్షి మూలిక. ఈ విధంగా ఉంటుంది చెట్టు అనేది. ఇట్లా ఆకులు ఇట్లుంటాయి, ఇట్లా పండ్లు నల్లగా వస్తాయి. ఇది నల్ల కామంచి, ఇందులో ఎర్ర కామంచి కూడా ఉంటుంది. ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇట్లా వచ్చేసి ఇందులో రెండో రకం కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకోటి బుడ్డగాశ అని ఉంటుంది. ఈ బుడ్డగాశ మాత్రం ఇది కాదు. ఆ బుడ్డగాశ కూడా ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్నారండి. ఇవన్నీ వచ్చేసి ఇవి బుడ్డగాశ పండ్లు. ఇవి సేంద్రియ ఎరువు అన్నట్టుగా భూమి యొక్క క్షారంతో ఈ పండ్లన్నిటి ఇట్లా పండుతున్నాయి. ఇవి మన వీర్య దోషాలను అరికడతాయి. ఇలా చూడండి, ఈ పండ్లన్నిటి తింటారు మనం. ఇట్లా తింటే తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటాయి. ఇవి రోజు ఒక 5-6 పండ్లు కనుక రోజు మనము ఒక 5-6 పండ్లు మనం ప్రొద్దున పరిగడుపున తింటూ ఉంటే వీర్య దోషాలు హరించిపోతాయి. అంటే కొందరికి వీర్యం లోపల శీతల వీర్యం అని ఉంటుంది, వేడి శాతం ఉండదు. అలాంటి వారు దీన్ని తినడం వల్ల అందులో జీవులు కూడా డెవలప్మెంట్ జరుగుతాయి. దీని వీడియో ఫుల్ వీడియో తర్వాత తీస్తాను. ఇప్పుడు మనము కామంచి మూలిక గురించి చెప్పుకున్నాం. ఇవన్నీ న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా ఎరువులు లేకుండా పండించినటువంటి ఫుడ్ ఇదంతా. అయితే ఈ రోజులలో అంత గడ్డి మందులు కొట్టి కలుపు అంటే గడ్డి చావని కోసం మందులు కొడుతున్నారు కొందరు తెలియక. దాని ద్వారా భూమి యొక్క క్షారం చనిపోయి అందులో ఉన్నటువంటి జీవులు చనిపోయి భూమి యొక్క పటుత్వాన్ని, అంటే భూమి ఎందుకు పనికి రాకుండా తయారు చేస్తున్నారు కొందరు. అలా చేయకుండా ఇట్లా న్యాచురల్గా పండించుకోవడం వల్ల అందరికి ఆయురారోగ్యాలు అనేటివి వస్తాయి. ఇగో ఇలా ఇలా ఇప్పుడు చూడండి చెట్టును. ఇప్పుడు ఉన్నటువంటి మన కామాక్షి మూలిక ఇది. దీని పూత వచ్చేసి ఇగో ఇట్లుంటుంది. ఇట్లా దీన్ని ఒక చెట్టు అయితే తీస్తున్న వేర్లతోటి. ఈ వేర్లు మనకు అవసరం లేదు, కానీ ఈ వేర్లు సమూలం కూడా ఉపయోగపడతాయి. ఇప్పుడు అవసరం లేదు. ఈ ఏర్లు కూడా ఉపయోగం ఉన్నది. ఒక చెట్టు అయితే తీస్తున్నా, వీటి ఏర్లు కూడా మనకు ఔషధాలు ఉపయోగపడతాయి. ఇప్పుడు మీకు బాగా చెట్టు నిండా పండ్లతోటి ఉన్నటువంటి చెట్టును కూడా ఒకటి మీకు చూపెడతా, ఇలా రండి. ఇది నల్ల కామంచి. ఈ నల్ల కామంచి యొక్క పండ్లు ఈ విధంగా నల్లగా ఉంటాయి పూర్తిగా. ఇలా చూస్తే ఇంకా మీకు పూర్తి నలుపు వస్తాయి ఇట్లా. అయితే ఇందులో ఎర్ర కామంచి పండ్లు మీకు ఎర్రగా వస్తాయి. వాటిని కూడా ఇప్పుడు చూపెడతా. నల్లై నల్లగా ఉంటాయి, ఎర్రై ఎర్రగా వస్తాయి. ఇట్లా ఇలా రండి. ఫస్ట్ మొక్కను తెలుసుకున్నాక వైద్యం అనేది చెప్పుకున్నాం మనం. ఇలా చూడండి, ఇవి వచ్చేసి ఎర్ర పండ్లుగా. ఇవి ఎర్ర పండ్లు వచ్చేసి ఇవి ఎర్ర కామంచి. మనకి ఇప్పుడు ఎర్ర కామంచి కంటే శ్రేష్టకరము ఇందులో మనకి నల్ల కామంచి. నల్ల కామంచి ఇంపార్టెంట్. ఈ పండ్లు కొద్దిగా ఎరుపు వస్తాయి. ఎర్ర కామంచి అనేది, నల్ల కామంచి అనేది పూర్తి నలుపు వస్తాయి ఇట్లా. ఈ యొక్క దీని యొక్క గొప్పతనము విశ్లేషణ మీకు పరిపూర్ణంగా ఇస్తా. ఆయుర్వేదాన్ని ఇష్టపడే ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించుకుంటే 100 ఏళ్ళు ఆయురారోగ్యాలతో బతకొచ్చు మనము. మన పూర్వకాలం నుంచి మన తాతలు ముత్తాతలు ఎక్కడెక్కడి నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు వీటిని కూరలు వండుకొని రకరకాలుగా పసర్లు దాగి వాళ్ళు ఇప్పటి వరకు ఆరోగ్యాలతో ఉన్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా మెరగలు వేరుతారు. అందులో ఉన్న చిన్న చిన్న రాళ్ళు, తెల్ల రాళ్ళు కూడా బియ్యంలో ఉన్నాయి కూడా ఏరుతారు ముసలోళ్ళు. వాళ్ళకంటే శ్రేష్టంగా ఎవరు లేరు ఇప్పుడు. ఇప్పుడున్న వాళ్ళు 40 ఏళ్ళకే కంటి మసకలు వచ్చి కళ్ళజోళ్ళు పెట్టుకొని బియ్యంలో ఉన్న రాళ్లను కూడా ఏరలేకపోతున్నారు వాళ్ళు. అంటే అలాంటి చూపు వచ్చేసింది, చూపు మందగించింది వారికి. మరి అలాంటి వారు గనక దీన్ని గనక ఉపయోగించుకున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పబోయేటి మొత్తము ఈ యొక్క మొక్కతోటి, ఈ కామాక్షి మూలికతోటి, అంటే కామంచి మూలికతోటి పరిపూర్ణంగా నివారించబడతాయి.
ఇది వచ్చేసి కామంచి మూలిక. పెరటి భూముల్లో నీరు ఉన్న ప్రాంతాలలో ఇది బాగా పెరుగుతుంది. ఇట్లా ఇట్లా తెల్లటి పూతలు వచ్చి లోపల ఈ పసుపు వర్ణం కలిగి ఉంటుంది. ఇట్లా దీని పండ్లు వచ్చేసి గుత్తులు గుత్తులుగా ఇలా చూడండి, పెద్ద పెద్ద గుత్తులు, బలం ఉంటే ఇట్లా వస్తాయి. పండ్లు అనేటివి ఇట్లా నల్ల నల్లగా కాస్తాయి. వీటిని కూడా మనం భుజించవచ్చును. దీన్ని ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఒక గుత్తి తెంపుతున్న నల్లటి పండ్లు, నల్ల కామంచి. ఇప్పుడు ఇక దీని యొక్క వైద్య విధానం అనేది మొత్తం చెప్తా, ఇలా రండి. ఈ రోజులలో తెల్ల వెంట్రుకల సమస్యతోటి ఎందరో బాధపడుతున్నారు. వారికి తెలియకుండానే బాలనెరవ అనేది సోకుతుంది కొన్ని విటామిన్ లోపాల వల్ల. మరి అలాంటి సమస్యతోటి కొట్టుమిట్టాడే వారి కోసము ఇది కామాక్షి కామంచి మూలిక. ఆకులను ఒక 100 గ్రాముల పసరు తీసుకొని 100 గ్రాములు నల్ల నువ్వుల నూనె తీసుకోండి. పట్టించింది నల్ల నువ్వులు పట్టించింది అదొక 100 గ్రాములు, ఇదొక 100 గ్రాముల పసరు తీసుకొని ఒక స్టీల్ పాత్ర తీసుకొని చిన్న మంట పైన కాచండి దీన్ని. అంటే వేడి చేస్తే అది లో ఫ్లేమ్ అనగా తక్కువ మంట పైన వేడి చేసి దాని తర్వాత ఈ యొక్క పసరు ఎనికిపోయిన తర్వాత దాన్ని మన బనీన్ గుడ్డలు ఉంటాయి ఇట్లా, ఇలాంటి మనం బనీన్ వేసుకుంటాం కదా, ఇలాంటి దానిలో ఒక గాజు సీసాలో వడబోసుకోండి. వడబోసుకున్న దాన్ని ఇట్లా మన ముక్కులో వేసుకునే డ్రాప్స్ ఉంటాయి కొన్ని, అలాంటి బాటిల్స్లో నింపుకోండి. రోజు పడుకుంటప్పుడు ఇంట్లో ఒక చుక్క, ఇంట్లో ఒక చుక్క ఈ ముక్కు రంధ్రాల్లో వేసుకొని పడుకోండి. ఇట్లా లోపలికి వెళ్ళిపోవాలి. ఇట్లా ఈ కపానికి లోపలికి వెళ్ళిపోయినాక ఇట్లా కొద్ది రోజులు వేసుకునేసరికి ఈ బాలనెరువు అనేటి, ఈ ఎంటికలు అనేటి, ఈ తెల్ల వెంట్రుకలు, తెల్లబడ్డటువంటి వెంట్రుకలు కాస్త మొత్తము నల్లగా మారుతాయి. ఇది పూర్తిగా వృద్ధులకు పని చేయకపోవచ్చు. ఒక 40-50 సంవత్సరాలు ఉన్నోళ్ళు వేసుకుంటే వాళ్ళకు తెల్ల వెంట్రుకలు అనేటివి నల్లబడతాయి. కొందరిలో నోరు దుర్వాసన వస్తుంటుంది, నోట్లో చిన్న చిన్న కురుపులు, చిన్న చిన్న పుండ్లు, నాలుకకి కొందరికి అవుతాయి. ఈ సైడ్ల పొంటి ఈ పెదవులకు, ఈ లోపల ఈ కపానికి కురుపులు పుండ్లు లాంటివి అవుతుంటాయి. మరి అలాంటి సమస్యతోటి బాధపడే వారికి ఎప్పుడు లోపల వేడి వేడిగా ఉంటుందో లోపలంతా ఈ నోరంతా, నోరు గబ్బు వాసన దుర్వాసన వస్తుంటుంది. అలాంటి వారు కూడా దీన్ని రోజు ఒక 10 ml మోతాదుగా ఫస్ట్ పొక్కులిచ్చి ఉంచండి. ఇట్లా అనుకుంటా ఒక 10 నిమిషాలు పొక్కులిచ్చి ఉంచుకుంటూ ఒక 10 ml పసరు కడుపులోకి సేవించండి పొద్దున పరిగడుపునే. ఈ విధంగా చేసినట్టయితే అది అతి తక్కువ సమయంలో కొద్ది రోజులనే ఈ సమస్య నుంచి మీరు బయటపడతారు. గుండెకు సంబంధించిన, హృదయానికి సంబంధించినటువంటి వ్యాధులకు ఈ గుండె జబ్బులు ఉన్నవారు ఈ యొక్క ఆకుపసరు తీసుకొని ఇది ఒక 5 ml, నువ్వుల నూనె ఒక 5 ml తీసుకొని రెండింటిని కలిపి ఇది ఏ రోజు ఆ రోజే పచ్చిది తయారు చేసుకోవాలి మనము.
ప్రొద్దున 5 గ్రాములు, సాయంత్రం 5 గ్రాములు మనం సేవిస్తూ ఉన్నట్టయితే ఈ గుండెకు సంబంధించినటువంటి త్రిదోషాలు, కపదోషము, వాతము, పిత్తము, కఫము ఇవి కూడా తగ్గిపోతాయి. దగ్గు, దమ్ము, ఉబ్బసం నుంచి కూడా రిలీఫ్ వచ్చేస్తుంది. కొందరికి ఊపిరాడదు శ్వాసకోశాలలో, అది కూడా మీకు ఈ యొక్క మూలికతోటి పరిష్కరించబడుతుంది. కొందరికి ఈ యొక్క లివరు అనేది మెకానిజం అనేది చెడిపోతుంటుంది. అంటే గాలి బ్లాడరు పసరు తిత్తులో రాళ్ళు ఏర్పడుతుంటాయి. కొందరికి తాగి తాగి బాణా పొట్టులు ఇట్లా వచ్చేస్తుంటాయి. ఇట్లా మొత్తం తాగి తాగి పొట్ట ఉబ్బిపోయి లివర్ డ్యామేజ్ అయ్యి అది కూడా ఉబ్బిపోయి లివర్ కూడా పూర్తిగా చెడిపోయింది అనుకున్నప్పుడు ఇది ఒక అరకిలో పసరు తీసుకొని ఒక అరకిలో నల్ల నువ్వుల నూనె తీసుకొని ఈ యొక్క పసరు అందులో పోసేసి దాన్ని చిన్న మంట పైన కాచి ఆ నూనె మొత్తం మిగులు వరకు కాచి ఆ తర్వాత మెత్తటి ఇలాంటి బనీని పేలక ఇప్పుడు చూపెట్టాను కదా, ఇలాంటి పేలకలో దాన్ని పడబోసుకొని దాన్ని ఉదయము 15 గ్రాములు, సాయంత్రం 15 గ్రాములు కనుక మనం సేవించినట్టయితే ఈ గాలి బ్లాడర్ స్టోన్స్ అనగా రాళ్ళు, పసరుతిత్తులు ఉన్నటువంటి రాళ్ళు కూడా పరిపూర్ణంగా కరిగిపోతాయి. ఈ యొక్క లివర్ కూడా ఫంక్షన్స్ మెకానిజము మళ్ళీ తిరిగి దాని యొక్క పనితీరు మెరుగుపడుతుంది. ఇప్పుడు మనము చెట్టు ఎండిపోయిన చెట్టుకు నీళ్లు పోస్తే ఏ విధంగా పచ్చబడుతుందో అందులో కొంచెం పానం ఉంటే ఆ చెట్టు పచ్చబడుతుంది. పూర్తి ఎండిపోయినాక మనం ఏం చేయరాదు, ప్రాణం పోయినాక కూడా మనిషిని మనం తెప్పిలేము. ఈ యొక్క ఈ సమస్యలతోటి ఎవరైతే బాధపడుతున్నారో ఇట్లా ఈ పొట్ట ఇవన్నిటి కూడా ఆ మెకానిజం తిరిగి మళ్ళీ దాని యొక్క పనితీరు మెరుగుపడి ఆ లివర్ కూడా గట్టిపడ్డది కూడా మళ్ళీ మెత్తగా అవుతుంది. ఈ యొక్క ఈ పొట్ట కూడా మళ్ళీ క్రమక్రమేణంగా అది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఈ ఉబ్బులు వాపులు శరీరంలో ఉన్నాయి. ఈ విధంగా చేసుకుంటే మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇక అజీర్తి, కడుపులో కొందరికి పుండ్లు ఉంటాయి, అది తిన్నది సరిగా అరగదు, జీర్ణ వ్యవస్థ మందగిస్తుంది. కొందరికి తినంగానే పుల్లటి తేనుపులు వస్తుంటాయి. అల్సర్, గ్యాస్ట్రిక్ అంటే గ్యాస్ ట్రబుల్ అనగా ఇలాంటి సమస్యలతోటి బాధపడే వారి కోసము మనము ఈ యొక్క మూలికతోటి ఖచ్చితంగా మనము బయటపడవచ్చు. ఇది రోజు ఈ ఆకు పసరు తీసుకొని ఒక 10 ml అంటే 10 ml పసరు తీసుకొని ఉదయము సాయంత్రము భోజనం తిన్న తర్వాత మనం దీన్ని సేవించాలి. అంటే భోజనంతో ఇది కలిసిపోయి కడుపు సంబంధించినట్టు లోపల ఉన్నటువంటి పుండ్లన్నిటి ఇది మాన్పేస్తూ ఈ అల్సర్ను తీసేస్తూ ఇన్ని రకాల సమస్యల నుంచి ఇది మనకు బయటేస్తుంది ఈ కామాక్షి మూలిక. మన శరీరంలో మనకు రక్తాన్ని సరఫరా చేసేటువంటి ప్లీహం అనేది కొందరికి డ్యామేజ్ అవుతుంది. దీనివల్ల షుగర్ అనేది ఆల్రెడీ మన ఇన్సులిన్ అనేది తగ్గిపోతుంటుంది. మరి ఇలాంటి యొక్క సమస్యలు ఉన్నవారు దీన్ని జీలకర్ర, మన సైంధవలవణము దీని యొక్క ఆకుపసరును చేర్చుకొని మనం దీన్ని సేవించినట్టయితే ఈ సమస్యల నుంచి మనం బయటపడతాము. ఇన్సులిన్ ఉత్పత్తి అనేది మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. అప్పుడు మనం షుగర్ లెవెల్ ఆటోమేటిక్గా అవి తగ్గుకుంటూ వస్తాయి. ఇక ప్రధానంగా పచ్చకామెర్లతోటి కొందరు చనిపోయిన వారు కూడా ఉన్నారు. అది మొత్తం శరీరం మొత్తం పచ్చ ఛాయ వచ్చేస్తుంది. ఇట్లా పసుపు వర్ణం ఇట్లా రాస్తే కూడా ఈ బట్టలు కూడా పసుపు వర్ణంగా మారతాయి. ఇట్లా కళ్ళు కనుక ఇట్లా చూస్తే లోపల మొత్తం పసుపేసిరా అనిపించేటట్టు కూడా కొందరికి ఉంటుంది. మరి అలాంటి భయంకరమైన పచ్చకామెర్లకు అవి లివర్ నుంచి మనకు మొత్తం లివర్ కూడా డ్యామేజ్ అవుతుంది, కార్యం అనేది కాలేయము. ఇలాంటి సమస్య ఉన్నవారు దీని యొక్క ఆకుపసరు ఒక 20 ml తీసుకోండి. ఉదయం 20 ml, సాయంత్రం 20 ml, ఒక 2 చిటికల వరకు, చిటిక నుంచి 2 చిటికల పసుపు అందులో వేసి కలుపుకొని ఉదయం సాయంత్రము ఈ విధంగా సేవించండి కడుపులోకి. ఈ విధంగా సేవించడం వల్ల ఎంతటి భయంకరమైనటువంటి పచ్చకామెరలైనా అతి సులువుగా నివారించబడతాయి ఈ యొక్క కామాక్షి మూలికతోటి, కామంచి మూలికతోటి. మూత్ర పటుత్వమునకు అనగా అతిమూత్ర వ్యాధికి, మూత్ర పటుత్వం అనగా మూత్రం తెలియకుండానే బట్టల్లో పడిపోతే కొందరికి, వాళ్ళు కొందరికి తెలిసిన వరకు అతిమూత్ర వ్యాధి, అక్కడికి పోయే లోపే లాగుల్లో కానీ ఇట్లా ఎక్కడ కానీ చెడ్డిలో కానీ అది జారిపోయి తడిసిపోతుంది ఇక. మరి అలాంటి సమస్య కొందరికి ఈ సమస్యతోటి బాధపడుతున్నారు. అలాంటి వారు దీన్ని యొక్క కామంచి మూలిక యొక్క ఆకును మెత్తగా నూరుకొని పసరు తీసుకొని ఉదయం సాయంత్రము రోజు 20 ml చొప్పున కనుక మీరు సేవించినట్టయితే ఈ అతిమూత్ర వ్యాధి నుంచి ఎటువంటి భయంకరమైన అతిమూత్ర వ్యాధిన తగ్గిపోతుంది. కొందరికి మూత్రం అనేది పటుత్వం ఉండదు. మనకు తెలిసి మనం మూత్రం అనేది పోయాలి. విసర్జనం అనగా మనంతట మనం వదిలిపెట్టాలి. దానంతట అదే పరిగెత్తుకుని మనము పోవడం అనేది కరెక్ట్ కాదు. మనకు తెలియకుండా మూత్రం అనేది మనకు రావద్దు. మనకు తెలిసే అది వచ్చినప్పుడు అది కరెక్ట్ ఉన్నట్టు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీరు ఈ యొక్క వ్యాధి నుంచి మీరు బయటపడతారు. ఇక ప్రధానంగా ఎక్కిళ్ళ సమస్య కొందరిని బాగా వెంబడిస్తుంది. అది కొంతమంది ఏమైనా తింటున్నారా వాళ్ళు ఎవరో యాడ్ చేసినట్టు అనిపిస్తుంది వాళ్ళకు. ఎక్కిళ్ళు అనుకుంటా ఇట్లా వాళ్ళు ముద్ద దిగకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతుంటాయి ఎక్కిళ్ళు కూడా. కొంతమంది ఎవరో యాడ్ చేసినట్టుగా, ఇది కొంతమందికి బాగా మద్యం తాగినప్పుడు కూడా ఎక్కిళ్ళు వస్తాయి, ఇక తట్టుకోలేని ఎక్కిళ్ళు వస్తుంటాయి. మరి అలాంటి వారు ఈ యొక్క పసరును ఉదయము సాయంత్రము కనుక సేవించినట్టయితే, కొద్ది రోజులు సేవించినట్టయితే ఈ ఎక్కిళ్ళు అనేటివి పూర్తిగా నివారించబడతాయి. రోజులలో కొందరు ఎన్నో రకాలుగా మెంటల్ టెన్షన్లతోటి, అంటే మైండ్ అనేది ఖరాబ్ చేసుకుంటున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. చేసిన అప్పులకు కట్టలేక కొందరు ఆల్రెడీ అనుమానాలతోటి, కొందరు ఈ మెంటల్ టెన్షన్లతోటి నిద్ర అనేది పడతలేదు వాళ్ళకు. అలాంటి వారికి ఇది ఒక 20 ml పసరు ఒక 10 గ్రాముల బెల్లము కలిపి అది పడుకునే సమయంలో కనుక మనం తాగినట్టయితే మంచి సుఖనిద్రని పడుతుంది. ఒక రోజు ఒక గంట 2 గంటలు కూడా నిద్రపోని వారు దీన్ని కనుక ఉపయోగించుకున్నట్టయితే మంచి సుఖనిద్ర అనేది ఈ యొక్క కామాక్షి దేవి మూలిక వల్ల ప్రాప్తిస్తుంది. ఇక అర్షములలు, మూలవ్యాధి, మూలశంక అనే జబ్బులతో పిలువడేటువంటి ఫైల్స్, ఈ ఫైల్స్ పూర్తిగా నివారించుకోవాలంటే ఈ యొక్క కామంచి ఒక ఆకుపసరును 20 ml చొప్పున ఉదయము సాయంత్రము మనం సేవించినట్టయితే ఈ ఫైల్స్, రక్తం గారే ఫైల్స్ కూడా తగ్గిపోతాయి. అయితే ఇది కడుపులో కొందరికి ఇట్లా మంట వస్తుంటుంది తిన్న వెంటనే, అలాంటి వారు కూడా ఆ మంటను తగ్గిస్తుంది. లోపల కొన్ని పుండ్లు ఉంటాయి, క్యాన్సర్ పుండ్లు కాదు, క్యాన్సర్ కాని పుండ్లు అన్నట్టు ఇది పూర్తిగా తగ్గిస్తుంది ఇది. ఇక దీనివల్ల ఈ సమస్య పోయే ముందు మనం ఏం చేయాలంటే ఇది వాడేటప్పుడు గుడ్లు, చేపలు, మాంసము, మద్యము, వాతం చేసే వస్తువులు, వంకాయ, ఆలుగడ్డ, చింతపండు ఈ మొత్తాన్ని మనము నిషేధించాలి ఇది వాడేటప్పుడు. పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కూడా పల్లెటూరులో దీన్ని పప్పు కూరల్లో వేసుకొని వండుకొని తింటున్నారు. ఇప్పుడు చెప్పు యొక్క ధర్మ రహస్యం ఇది. పూర్వకాలం నుంచి ఎన్నో గ్రంథాల్లో కూడా రాసే ఉంది ఇది. వాడిన అనుభవస్తులు ఉన్నారు, వాడిన అనుభవజ్ఞులు ఎందరో ఉన్నారు, వాడి ఫలితాన్ని చూసిన వాళ్ళు ఎందరో ఉన్నారు పూర్వకాలంలో. అయితే చూపు లేనివారు, చూపు పోయినవారు, అంటే మధ్యలో చూపు పోతుంది, రేచీకటి వ్యాధి, వాళ్ళు పగటిపూట కళ్ళు కనబడతాయి కానీ రాత్రి కనబడాయి. అంటే కళ్ళు ఉండి కూడా రాత్రి వాళ్ళకు కనబడాయి. మనకు ఈ చూపు లేని వారు ఎవరు అంటే వాళ్ళకు పగలు కనబడాయి, రాత్రి కనబడాయి. ఈ కళ్ళు మనకు ఎప్పుడు పనిచేస్తాయి అంటే వెలుతురున్నప్పుడు మాత్రమే ఈ కళ్ళు పనిచేస్తాయి. మరి అలాంటి సమయాన ఈ చూపు లేని వారికి, ఈ రేచీకటి వారికి, ఈ కంటి సమస్యలు అందరికీ, రెటిన సమస్య, ఆల్ రెటిన సమస్య మొత్తం ఇన్ని సమస్యలకు పరిష్కారము ఈ కంచి కామాక్షి దేవి సాక్షాత్తు మనకు వరం ఇచ్చినట్టే పగటిపూటనే మనకు నక్షత్రాలు కనపడేటువంటి విధానము ఈ కంచి కామాక్షి దేవికి ఉంది. నా ఈ కామంచి మూలికకు అనేది అంత శక్తి ఉన్నది. దీన్ని ఏం చేయాలంటే మనము 1 కిలో పసరు అనగా 1 లీటర్ పసరు తీసుకోండి. లీటరు నల్ల నువ్వుల నూనె పట్టించి మంచి గానగల మనం దగ్గరుండి ఆడిచ్చి మంచిగా ఫిల్టర్ చేసుకుని, అంటే వడబోసుకొని దాన్ని లోపల ఉన్నటువంటి ఈ మడ్డి అనేది ఉంటుంది జిగట, దాన్ని ఫస్ట్ దాన్ని కింది అంతా పోయినాక పైన ఉన్నటువంటి ఆయిల్ తీసుకొని దాన్ని ఫస్ట్ వడబోసుకొని అదొక కిలో పసరు, కిలో నూనె, ఇదొక కిలో ఆకుపసరు, కిలో ఆ నూనె తీసుకొని రెండింటిని ఒక స్టీల్ ముకుట్లో, అంటే స్టీల్ పెద్ద పాత్ర తీసుకొని అందులో పెట్టి కింద చిన్న మంట పెట్టండి, అతి తక్కువ మంట.
తద్వారా అది మొత్తము పసరంతా ఇనికిపోయినాక ఇప్పుడు మనం చూపెట్టాను కదా ఈ బనిన్ పేలక, ఇలాంటి పేలక అంటే ఇలాంటి బనిన్ కొత్తది తీసుకున్నా పర్లేదు, మనం వాడుకున్నది ఇంట్లో దాన్ని పిండుకొని మళ్ళీ ఎండించుకొని తర్వాత వడపోసుకున్నా పనిచేస్తుంది. ఇట్లా ఈ విధంగా తయారైనటువంటి నూనెను దాన్ని ఒక సీసాలో, గాజు సీసాలో భద్రపరుచుకొని ఉదయము 10 ml, సాయంత్రము 10 ml తాగుతుంటే ఈ నూనె అయిపోయేలోపు మీకు పట్టపగటిలు పైకి చూస్తే మనకు నక్షత్రాలు అనేటివి కనపడతాయి. అంతటి శక్తివంతమైనది ఈ యొక్క మూలిక. ఇది వాడడం వల్ల శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయాన్ని మెరుగుపరుస్తుంది. మెకానిజం అంటే ప్రతి ఒక్క నాడిని, లోపల ఉన్నటువంటి అన్ని నాడులను, సూక్ష్మ నాడులను, ప్రతి ఒక్క నాడిని మెకానిజం దాని యొక్క పనితీరు అనేది స్టార్ట్ అయిపోతుంది. ప్రతి ఒక్క అవయవం ఫిల్టర్ అనగా శుద్ధి అవుతుంది. ప్రతి ఒక్క నాడిని, నరాన్ని, ఒక ఎంట్రుకను, ప్రతి ఒక్క వెంట్రుకను, ఊడిపోయే వెంట్రుకలు సైతము ఆగిపోతాయి. వినికిడి శక్తి పెరుగుతుంది, బ్రహ్మజ్ఞానం కలుగుతుంది ఈ యొక్క మూలిక వల్ల. ఈ యొక్క మూలికను ఎవరు ఏ విధంగా ఉపయోగించుకున్నా ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. మంచి మూలికను మీరు ఈ విధంగా ఆకులను ఉపయోగించుకొని మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేసి దీని యొక్క గొప్పతనాన్ని అందరికీ పరిచయం చేయండి. ఈ యొక్క అద్భుతమైన రహస్యాలనేటి ఎన్నో ఉన్నాయి. అవి ఊర్ల వాళ్ళకు పరిమితం కాకుండా అందరికీ సమకూరేలాగా ఇది అందితే అందరూ బాగుంటారు. ఎవ్వరు ఎక్కడ ఏ అనారోగ్యంతో బాధపడకుండా ఈ యొక్క మూలికతో కూడా మనము దాన్ని పరిపూర్ణంగా నివారించుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.